మామూలుగా అయితే శేఖర్ మాస్టర్ నెలకు పది పాటలకు పైగానే కొరియోగ్రఫీ చేస్తూ ఉంటాడు. ఒక్కోసారి ఆ లెక్క ఇరవైకి కూడా చేరొచ్చు. టాలీవుడ్లో నెంబర్ వన్ కొరియోగ్రాఫర్ ఎవరంటే ముందు ఆయన పేరే వినిపిస్తోంది. ఆయన స్టెప్పుల గురించి గొప్పగా మాట్లాడుతూ ఉంటారు హీరోలు కూడా. అయితే ఈ మధ్యకాలంలో మనోడు కంపోజ్ చేసిన కొన్ని స్టెప్పులు బాగా కాంట్రవర్సీ అయ్యాయి. మరీ ముఖ్యంగా అమ్మాయిలతో పాటలు చేస్తున్నప్పుడు ముందు వెనక చూసుకోకుండా ఇష్టం వచ్చినట్లు కొరియోగ్రఫీ చేస్తున్నాడని, డ్యాన్స్ పేరుతో అభ్యంతరకరంగా అమ్మాయిలను చూపిస్తున్నాడంటూ మహిళా సంఘాలు కూడా శేఖర్ మాస్టర్పై మండిపడ్డాయి. దాంతో ఈయనతో పాట అంటే స్టార్ హీరోలు కాస్త వెనకడుగు వేస్తున్నారు. అలాగని శేఖర్ మాస్టర్ను తక్కువగా అంచనా వేయడానికి లేదు. ఎందుకంటే ఈయనలో చాలా టాలెంట్ ఉంది. ఇప్పటికీ శేఖర్ పాటలోని స్టెప్పులకు భారీ ఫాలోయింగ్ ఉంటుంది. మనోడు కాస్త కాన్సన్ట్రేట్ చేస్తే అసలు కాంట్రవర్సీ స్టెప్పుల జోలికి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. కాకపోతే నెత్తి మీద దరిద్రం డిస్కో డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఎవడు మాత్రం ఏం చేస్తాడు చెప్పండి. అలా శేఖర్ మాస్టర్ కూడా అప్పుడప్పుడు విచిత్రమైన స్టెప్పులకు ప్రయత్నించి అనవసరంగా దొబ్బులు తింటూ ఉంటాడు. దానికి తోడు mister Bachchan, Pushpa two, Daaku Maharaj, Robin Hood ఇలా వరుసగా ఒక్కో సినిమాలో ఒక్కో పాట వివాదాస్పదం కావడంతో శేఖర్ మాస్టర్కు జలక్లు బాగా తగిలాయి. ఇవన్నీ మైండ్లో పెట్టుకున్నాడో ఏమో గాని ఇప్పుడు విడుదలైన పాటలో ఎలాంటి కాంట్రవర్సీలు లేకుండా జాగ్రత్త పడ్డాడు ఈ డ్యాన్స్ మాస్టర్. ఇంకా చెప్పాలంటే హీరోయిన్ను కనీసం హీరో ముట్టుకోలేదు కూడా, అంత జాగ్రత్తగా కొరియోగ్రఫీ చేశాడు. కళ్యాణ్ రామ్ హీరోగా ప్రదీప్ చిలుకూరి తెరకెక్కిస్తున్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో నా యాల్ది అనే పాట విడుదలైంది. పూర్తి మాస్ సాంగ్ ఇది. ఈ పాటకు శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ అందించాడు. ఈ పాట చూస్తుంటే శేఖర్లో వచ్చిన మార్పు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తోంది. ఒకప్పటి వింటేజ్ శేఖర్ కనిపించేలా స్టెప్స్ కంపోజ్ చేశాడు ఈయన. పూర్తిగా డ్యాన్స్ మీద ఫోకస్ చేసి మిగిలినవన్నీ పక్కన పెట్టేశాడు. ఈ పాటలో ఒక్కటంటే ఒక్కటి కూడా అసభ్యకరమైన స్టెప్ లేదు. ఇది చూసి శేఖర్ మాస్టర్ ఫ్యాన్స్ కూడా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. చూడండి మాస్టర్ ఎంత బాగుందో, ఇదే మీరు ఎందుకు అనవసరంగా ఆ పనికి మాలిన స్టెప్పులు కంపోజ్ చేస్తారు, హాయిగా ఇలా దూసుకుపోండి అంటున్నారు. మరి ఇదే రూట్ శేఖర్ కూడా ఫాలో అవుతాడా? ఈ మార్పు ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో వేచి చూడాలి.